మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.
ఇందులో మీకు రూపాయి కావాలంటే రూపాయి కూడా ఉంటదండి. హ్యాపీగా 5 రూపీస్ కి సేల్ చేసుకోవచ్చు. ఇది 1 రూపీ అట్లా అయితే పడుతుంది. ప్యాకెట్ మొత్తం 96 రూపీస్ పడుతుంది. 3 రూపీస్ డబ్బా అయితే పడుతుంది. ఒక షీట్ ఇట్లా 5 రూపీస్ పడుతుంది. షీట్ మొత్తం ప్యాకెట్ ప్యాకెట్ తీసుకోవాలి. 5 రూపాయలు షీట్ తీసుకోవాలి.
రూపాయలు.
ఇదైతే 3 రూపాయలు ప్యాకెట్ మొత్తం 36 రూపాయలు.
36 రూపాయలు
ఓకే, దువ్వెనలు కూడా చూడొచ్చు ఇట్లా 5 రూపాయల ఒకటి 8 రూపాయలు పడుతుందా?
5 రూపాయలు.
ఇందులో 12 పీసెస్ ఉంటాయి. పిల్లలవి కలర్ బొట్లు కూడా ఉంటాయండి. ఇది రేట్ ఎంత అన్నా?
12 రూపాయలు.
12 రూపాయల. అద్దాల్లో కూడా సైజెస్ ఉంటాయా? ఇవి ఎట్లా పడతాయి?
8 రూపాయలు స్టార్టింగ్. 8 రూపాయలు స్టార్టింగ్ ఉన్నది. 8 రూపాయలు 10
8 రూపాయలు స్టార్టింగ్ ఉంటాయి. చూడండి, బాక్స్ మొత్తం 48 రూపాయలు. ఈ ప్యాకెట్ మొత్తం 36 రూపీస్.
36 రూపాయలు.
ఇదైతే 72 రూపీస్.
72.
ఇందులో మీకు షీట్ వచ్చేసరికి 100 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుందండి. నేను షీట్ కాస్ట్ చెప్తున్నాను కదా. ఇది కేవలం మీకు 132 రూపీస్ పడుతుంది. ఇది 150 రూపీస్ పడుతుంది. ఇదైతే కేవలం 99 రూపీస్ అండి. నెక్స్ట్ ఇది చూడొచ్చు, 144 రూపీస్ ఓన్లీ. ఇదైతే 120, ఇది 240. Hi friends, once again welcome back to our channel Mana Bazar. ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ ROSHNI BINDI దగ్గర నుంచి cosmetics items, ribbons, rubber bands, next వచ్చేసరికి టిక్లీలు అంటే మనకి బొట్టు బిళ్ళలు అంటారు. నెక్స్ట్ కాస్మెటిక్స్ ఐటమ్స్ ఉంటాయి, పౌడర్స్, లిప్స్టిక్స్, మనకి ఫౌండేషన్ క్రీమ్స్ కానీ నార్మల్ బాడీ లోషన్స్ అన్ని రకాలు కూడా ఉంటాయి. అలాగే ఇమిటేషన్ జ్యువెలరీ ఉంటుంది. అండ్ ఇక్కడ స్టోర్ లో అయితే ఇక్కడ దొరకందంటూ ఏముండదండి ఫ్యాన్సీ స్టోర్ కి సంబంధించిన ఐటమ్. దీంతో పాటు వీళ్ళది ఇంకొక షాప్ కూడా ఉంది. అక్కడ ఏంటంటే అన్ని కూడా జ్యువెలరీ ఐటమ్స్ ఉంటాయి. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఇమిటేషన్ జ్యువెలరీ కానీ, సీజెడ్, మంగళసూత్రాలు, పట్టీలు, Tops, వడ్రానాలు అండ్ నెక్స్ట్ గ్యారంటీ చైన్స్ ఇవన్నీ కూడా ఉంటాయి. సో డైరెక్ట్ గా విజిట్ చేయండి ఒకసారి ఖచ్చితంగా. లేదు అనుకుంటే ఆన్లైన్ త్రూ కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఇది కంప్లీట్లీ హోల్సేల్ షాప్ అండి, నో రీటైల్. మినిమం 5000 రూపీస్ బిల్ చేయాలి. అది కూడా ఆన్లైన్ లో వీడియో కాల్ ద్వారా మీరు సెలెక్షన్ చేసుకోవాలంటే. డైరెక్ట్ గా షాప్కి వస్తే ఈవెన్ మీరు ఇట్లా ప్యాకెట్ ప్యాకెట్ కూడా తీసుకోవచ్చు, సింగిల్ సింగిల్స్ అయితే ఇవ్వరు. అండ్ అడ్రస్ ఒకసారి నేను క్లియర్ గా మెన్షన్ చేసేస్తున్నాను. మనకి బేగం బజార్ బ్యాక్ సైడ్ తోప్ఖానా మసీద్, గోషామహల్ రోడ్ అంటారు. మీరు అటు నుంచి వస్తుంటే కనుక థర్డ్ లెఫ్ట్ లో మనకి బిసైడ్ గవర్నమెంట్ స్కూల్ దగ్గర షాప్ అయితే లొకేట్ అయి ఉంటుంది. సో ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్ అనేది చూసేద్దాము. ఫస్ట్ అయితే స్టిక్కర్స్ దగ్గర నుంచి స్టార్ట్ చేద్దాము. స్టిక్కర్స్ వచ్చేసరికి మీకు షీట్ 5 రూపీస్ అయితే, అంటే ఒక ప్యాకెట్ అండి. ఇందులో ఈ షీట్ లో ఒక ప్యాకెట్ 5 రూపీస్ పడుతుంది, 10 రూపాయలకి అమ్మాల. సో ఏంటంటే మీకు డబల్ కి ప్రాఫిట్ సేల్ చేసుకోవచ్చు. సో స్టిక్కర్స్ ఫస్ట్ కలెక్షన్ అయితే చూద్దాము. మీకు ఒక ప్యాకెట్ అంటే ఒక షీట్ ఇట్లా 5 రూపీస్ పడుతుంది. షీట్ మొత్తం ప్యాకెట్ ప్యాకెట్ తీసుకోవాలి. 60 రూపీస్ ప్యాకెట్ అయితే పడుతుంది. దీంట్లో డిజైన్స్ కూడా చూడొచ్చు, చాలా రకాలు ఉన్నాయి. వైట్ స్టోన్స్ కానీ, అండ్ ఇది కూడా చూడండి చక్కగా మల్టీ కలర్ స్టోన్స్ వచ్చింది, నార్మల్ సింగిల్ స్టోన్ వచ్చింది. కొంచెం రౌండ్ టైప్ లో కావాలి అనుకుంటే సో రౌండ్ టైప్ లో single colour combination, multi colours తిలకం ఉంటది కదా, సో సింధూరం స్టైల్లో స్టిక్కర్స్, ఇవన్నీ కూడా అవేనండి. మీకు 5 రూపాయలు పడుతుంది, 10 రూపాయలు కమ్మాలా. సో fancy స్టోర్ లో ఏదన్నా ఏంటంటే మీరు డబుల్ ప్రాఫిట్ అనేది సేల్ చేసుకోవచ్చు. చాలా మందికి తెలీదు, మంచి ప్రాఫిట్ అనేది ఇందులో ఉంటది. సో వెరైటీలు రకాలైతే చాలా అంటే చాలా ఉన్నాయండి. ఒక మీకు 100+ ఆఫ్ మోడల్స్ లో ఉన్నాయి. ఇందులో మీకు తక్కువ రేట్ లో కావాలి అంటే తక్కువ రేట్ లో కూడా ఉంటాయి. ఇట్లా ఇంకా ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి స్టోన్స్. ఇదిగోండి, ఇవి కూడా మీకు 5 రూపాయలు పడుతుంది అంతే. 10 రూపాయలకి అయితే మీరు ఈజీగా అమ్మేసుకోవచ్చు. అండ్ మీకు ఏంటంటే ఇవి కొంచెం ఈ లైట్, ఈ మనకి పైన ప్యాకింగ్ వస్తుంది కదా, కవర్ ప్యాకింగ్ వల్ల మనకు కొంచెం కనపడవు స్టిక్కర్లు. అంటే మీరు ఆల్మోస్ట్ అందరికీ తెలిసిన డిజైన్స్ కాబట్టి. ఇందులో మీకు రూపాయి కావాలంటే రూపాయి కూడా ఉంటదండి. హ్యాపీగా 5 రూపీస్ కి సేల్ చేసుకోవచ్చు. ఇందులో ఓవెల్ షేపు, రౌండ్ షేపు, చిన్న సైజు, పెద్ద సైజు చూడండి ఇట్లా ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ స్టోన్స్ లో ఇవైతే నార్మల్ గా 5 రూపీస్. కింద కూడా ఉన్నాయి చూడండి డిజైన్స్ చూడండి, అసలు ఎన్ని రకాలు ఉన్నాయో చూసారా. ఇవన్నీ షీట్ షీట్ తీసుకోవాలి. ఇంకా మీకు ఇట్లా కాకుండా నార్మల్ గా రెగ్యులర్ గా పెట్టుకునే టైపు ఉంటది కదండి, ఇట్లా 3 రూపీస్ డబ్బా అయితే పడుతుంది. మొత్తం డబ్బా మొత్తం వచ్చేసరికి 36 రూపీస్ ఉంటాయి. ఇందులో మీకు ఇక్కడ సైజెస్ ఉంటాయి కదండి, ఇందులో సైజెస్ ఉంటాయి 13 సైజు, 11 సైజు, 14, 6 ఇవన్నీ కూడా అవేనండి. చిన్న సైజ్ నుంచి పెద్ద సైజ్ కావాలి అంటే కూడా ఉంటాయి. మల్టీ కలర్స్ ఇదిగోండి, ఇది మల్టీ కలర్ స్టిక్కర్ అన్నమాట. ఇందులో చాలా రకాలు ఉంటాయి, అన్ని కూడా మీకు ఇక్కడ డబ్బా మీద అయితే రాసి ఉంటాయి. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇంకా మీకు ఇట్లా పిల్లలవి కలర్ బొట్లు కూడా ఉంటాయండి. ఇది రేట్ ఎంత అన్నా?
12 రూపాయలు.
12 రూపాయల, ఓన్లీ 12 రూపీస్ అంటండి. ఎంత అమ్ముకోవచ్చు ఇది?
30 రూపీస్ MRP.
30 రూపీస్కి ఎంఆర్పికి అయితే సేల్ చేసుకోవచ్చు. ఇక్కడ మీకు ఎంఆర్పి కూడా రాసి ఉంటది, ఇదిగోండి ఇక్కడ 30 రూపీస్ ఎంఆర్పి కానీ మీరు సేల్ చేసేసుకోవచ్చు అనమాట.
30.
ఇందులో ఇంకా చాలా రకాలు ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడ అద్దాలు, అద్దాల్లో కూడా సైజెస్ ఉంటాయా? చిన్న సైజు, పెద్ద సైజు.
చిన్న సైజ్, పెద్ద సైజ్.
ఇవి ఎట్లా పడతాయి?
8 రూపాయల స్టార్టింగ్, 8 రూపాయల స్టార్టింగ్ ఉన్నాయి. 8 రూపాయలు 10.
8 రూపాయలు స్టార్టింగ్ ఉంటాయి. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి సవరాలండి. సో ఇట్లా హెయిర్ స్టైల్ కి ఎక్స్టెన్షన్స్ ఉంటాయి కదా, సో ఈ కలెక్షన్స్ ఇవి ఎట్లా పడతాయి అన్న?
ఇది 20 రూపాయలు, 30 రూపాయలు, 40 రూపాయలు అని సైజ్ పడుతుంది.
అట్లా పడతాయా? ఓకే. సో నెక్స్ట్ దువ్వెన్లు, దువ్వెన్లు కూడా చూడొచ్చు. ఇట్లా 5 రూపాయల?
5 రూపాయలు. 5 రూపాయలు, 60 రూపాయలు డజన్.
ఓకే, 5 రూపాయలు అంటండి. ఇందులో 2 2 అయితే వస్తాయి. ఓన్లీ 60 రూపీస్ పడుతుంది. ఇది ఈజీగా మీరు 20 రూపీస్ కల్లా సేల్ చేసుకోవచ్చు దువ్వెన, ఎందుకంటే మనము కొంటుంటాము.
20 రూపీస్ ఈజీగా.
మీకు ఇక్కడ ఏవైతే ప్రైజెస్ మెన్షన్ చేసినామో అవే ప్రైజెస్ ఉంటాయి. ఇందులో ఇంకా చాలా రకాలు ఉంటాయి.
పెన్ల గోందు కూడా, ఇది కూడా 60 రూపాయలు.
ఎంత? ఇది కూడా 60 రూపాయలు. 2 2 వస్తాయండి ఇందులో. ఇదిగోండి ఇక్కడ 2, ఇక్కడ 2, ఇక్కడ 2, ఇక్కడ 2, అలా 2 2 వస్తాయి. చాలా బెస్ట్ ప్రైస్ ఉంది. ఇవన్నీ మనకి తెలియవు కదా, చిన్న దువ్వెన్న 5 రూపాయలు పెట్టి కొంటుంటాం మనం. సో నెక్స్ట్ వచ్చేసరికి పిల్లలకి సంబంధించి టిక్ టిక్స్, కొన్ని కొన్ని ఫ్యాషన్ ఇట్లా పెట్టుకుంటే డ్రెస్ మ్యాచింగ్ క్లిప్స్ కూడా ఉన్నాయి. ఇందులో మీకు షీట్ వచ్చేసరికి 100 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుందండి. నేను షీట్ కాస్ట్ చెప్తున్నాను. ఇది చూస్తున్నారు కదా, ఇది కేవలం మీకు 132 రూపీస్ పడుతుంది. ఇది 150 రూపీస్ పడుతుంది. ఇదైతే కేవలం 99 రూపీస్ అండి.
Only for 99 rupees. ఇది బయట పేరు మీకు 20 రూపీస్కి అమ్ముతున్నారు ఈజీగా, అది మనకి స్ట్రీట్ మీద అమ్మే బండ్ల మీద కూడా. నెక్స్ట్ ఇది చూడొచ్చు, 144 రూపీస్ ఓన్లీ. అండ్ ఇంకా మీకు ఇది చూడండి, ఇది కూడా 144 పడుతుంది, ఇది కూడా 144, 150, 144, ఇది కూడా 144, 108 రూపాయలు. ఇంకా కొంచెం బెస్ట్ కావాలంటే 180 రూపీస్. ఇలా చాలా కలెక్షన్స్ ఉంటాయి వీటిల్లో. మేమైతే జస్ట్ శాంపిల్స్ గానే చూపించాం. ఇంకా పెళ్లికి సంబంధించిన కలెక్షన్స్, దండలు ఇట్లాంటివి కావాలన్నా కూడా అవైలబుల్ ఉంటాయి. సో నెక్స్ట్ రబ్బర్ బ్యాండ్ల కలెక్షన్ అనేది వెళ్ళిపోదాము. రబ్బర్ బ్యాండ్ లో మీకు రూపాయి నుంచి స్టార్ట్ అవుతాయండి, 1 రూపీ నుంచి స్టార్ట్ అవుతాయి. సో నెక్స్ట్ 1 రూపీ నుంచి రబ్బర్ బ్యాండ్స్ అని చెప్పాను కదా, ఇది 1 రూపీ అట్లా అయితే పడుతుంది. ప్యాకెట్ మొత్తం 96 రూపీస్ పడుతుంది.
ఇది
ఇందులో కొంచెం మీకు పెద్ద సైజ్ కావాలి అంటే ఇట్లా రబ్బర్ బ్యాండ్స్ కూడా ఉంటాయి. ఇవి ఎట్లా పడతాయి?
48 రూపీస్.
బాక్స్ మొత్తం 48 చూడండి, బాక్స్ మొత్తం 48 రూపాయలు. ఇందులో మీకు కలర్స్ అంటే ABC colour chart అంటారు, సో అలా ఉంటాయి. డార్క్ కలర్ కాంబినేషన్ లో, సింగిల్ కలర్ లో, బ్లాక్ కలర్ లో కావాలంటే కూడా అవైలబుల్ ఉంటాయండి. ఇవి కొంచెం తక్కువ రేట్ లో. ఇవి ఎట్లా పడతాయి?
ఇది 48 రూపాయలు.
48 రూపాయలు పడుతుందా? అంటే ఒక్కొక్క పీస్ 4 రూపాయలు పడుతుంది, అంటే 10 రూపాయలకి అలా అమ్మొచ్చు కదా.
4 రూపాయలు. ఇది 3 రూపాయలు పడుతుంది. 36 రూపాయలు డజన్.
ఇదైతే 3 రూపాయలు, ప్యాకెట్ మొత్తం 36 రూపాయలు. ఓకే, ఇవన్నీ అవేనా?
దానిలో డిజైన్ అన్నీ
ఇవన్నీ అవేనంటండి, 36 రూపీస్.
36 రూపాయలు డజన్.
ఓకే, సో ఎన్ని పీస్ ఎన్ని ఇట్లా తీసుకోవాలండి మీరు, అంటే ఒక ప్యాకెట్ ప్యాకెట్ తీసుకోవాలి. ఇవన్నీ అవే 3 రూపాయలు పడతాయి, డజన్ 36 రూపీస్.
ఇది కూడా అంతే, 3 రూపాయలు పడుతుంది.
ఇది కూడా 3 రూపీసా?
అంతే.
ఇది కూడా 3యే. చూడండి ఎంత బాగున్నాయి, 10 రూపీస్కి అలా అమ్ముతున్నారు బయట అయితే.
అమ్మొచ్చు అంతే, మొత్తం ఒకటి.
ఇవి కూడా అంతేనా? 3 రూపీస్ అంటండి ప్యాకెట్ మొత్తం. చూడండి ఎంత బాగుంది, ఎంత బెస్ట్ ప్రైస్ ఉందో. ఇంకా చాలా రకాలు చాలా డిజైన్స్ కూడా ఉంటాయి. నెక్స్ట్ ఏంటంటే నార్మల్ గా మనకి పిల్లలకి అలా వేస్తాం కదా, ఇట్లా స్కూళ్ళకి వెళ్ళేటప్పుడు రిబ్బన్లకి జడలు వేసి వేస్తుంటాము. బ్లాక్ ఉంటాయి, ఇందులో ఇది ఉంటది. ఇది బాక్స్ ఒకటి కాస్ట్ చెప్తున్నాను, ఓన్లీ 7 రూపీస్ అంటండి. నేనైతే రీటైల్ గా రీసెంట్ గా కొన్నాను, 35 రూపీస్ కి కొన్నాను. ఇక్కడ ఓన్లీ 7 రూపీస్ కి, అంటే ఎంత ప్రాఫిట్ కి సేల్ చేసుకోవచ్చు చూసారా, చాలా ప్రాఫిట్ ఉంటది. ఇందులో మీకు సింగిల్ కలర్ బ్లాక్ లో కావాలంటే అవైలబుల్ ఉంది.
దానిలో డిజైన్లో ఉంది 48 రూపాయలు, 36 రూపాయలు.
ఓకే, ఇవి ప్యాకెట్ మొత్తమా? ఈ ప్యాకెట్ మొత్తం 36 రూపీస్.
36 రూపాయలు,
ఇదైతే 72 రూపీస్.
72,
నెక్స్ట్ ఇది వచ్చేసరికి కూడా చూడొచ్చు 72 రూపీస్.
70.
అంటే ఇందులో జత ఉంటది, ఒక్కొక్క ప్యాకెట్ లో ఇట్లా జత జత ఉంటది. సో ఇది కూడా చూడొచ్చు మీకు ఓన్లీ ఫర్ 2 డజన్స్ ఉంటాయి, 144 రూపీస్.
ఇది కూడా 2 డజన్, 2 డజన్
ఇది కూడా అంతేనా? ఇది కూడా 144. ఇది చూడొచ్చు, ఇది ఓన్లీ 96 రూపీస్. ఇందులో మీకు చాలా రకాలు చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి.
ఇది డిజైన్ ఉంది, 8 రూపాయలు పడుతుంది.
ఒకటి 8 రూపాయలు పడుతుందా? ఇందులో 12 పీసెస్ ఉంటాయి. సో 12 పీసెస్ తీసుకోవాలి. ఇవన్నీ అవేనా?
96 అన్నీ 96 రూపీస్ అది.
ఇవన్నీ అవే. ఓకే, మొత్తం 96 రూపీస్. ఓకే, సింగిల్ కలర్ black కావాలంటే ఇలా. అండ్ కలెక్షన్ అయితే చాలా రకాలు ఉన్నాయి.
ఇది fancy రబ్బర్ బ్యాండ్, ఇది కూడా 8 రూపాయలు పడుతుంది.
8 అంతేనా? 8 రూపీస్ అంటండి. 20-25 రూపీస్ అమ్ముతున్నారు బయట single piece. Only for 80 rupees. 6 pieces అయితే వస్తాయి. ఇందులో 6 పీసెస్ కావాలన్నా తీసుకోవచ్చు.
ఇవి అన్న
ఇది 120 రూపీస్ డజన్, 120 రూపాయలు.
ఓకే, 120 రూపీస్ డజన్ అయితే పడుతుంది. అంటే 10 రూపీస్కి ఒకటి పడుతుంది. 20-25కి అమ్ముకోవచ్చు అండి. ఇందులో చాలా కలర్స్ డిజైన్స్ కూడా ఉన్నాయి ఇంకా ఇందులో.
డిజైన్ ఉంది సార్.
ఇవి ఎట్లా పడితే fancy?
240 rupees, ఇది 120 రూపీస్.
ఇదైతే 120, ఇది 240. అంటే డిజైన్ బట్టి కాస్ట్ ఉంటుంది.
క్లిప్ ఉంది, clip type.
Clip type. Okay, ఇది కూడా చూడొచ్చు 240. ఓకే, డిజైన్స్ చూడండి, ఇది 120, ఇది 240. ఇట్లా డిజైన్స్ బట్టి కూడా ఉన్నాయి. రకాలు అయితే చూసారు కదా ఎన్ని రకాలు ఉన్నాయి మీ ముందు. ఇంకా ఇక్కడ అన్ని అవేనండి. ఇవి రబ్బర్ బ్యాండ్లు ఉన్నాయి, ఇంకా సైడ్స్ ఇటు సైడ్ కూడా ఉన్నాయి రబ్బర్ బ్యాండ్స్. చాలా రకాలు ఉన్నాయి. రూపాయి నుంచి అయితే స్టార్ట్ అవుతాయి. సో నెక్స్ట్ వచ్చేసరికి ఫ్లక్కర్స్. ఇందులో కలెక్షన్ అయితే చూడొచ్చు. బాక్స్ లో మొత్తం 2 డజన్లు అయితే వస్తాయి. ఒక్కొక్కటి 2 రూపీస్ పడుతుంది. 5 రూపీస్ కల్లా సేల్ చేసుకోవచ్చు, 5 to 10 rupees. ఈ బాక్స్ మొత్తం వచ్చేసరికి కేవలం మీకు 72 రూపీస్ అయితే పడుతుంది. ఇందులో చాలా రకాలు ఇట్లా ట్రాన్స్పరెంట్ కలర్ లో, డార్క్ మ్యాట్ ఫినిషింగ్ లో కావాలి, లేదు కొంచెం పెద్ద బాక్స్ కావాలి. ఇందులో మీకు నార్మల్ గా బ్లాక్ అయితే చూపిస్తున్నాను, ఇట్లా చూడండి. ఇది 10 రూపీస్ కి ఒక్కటైతే సేల్ చేస్తున్నారు. మీకు బాక్స్ మొత్తం వచ్చేసరికి కేవలం 120 రూపీస్ అయితే పడుతుంది. ఎన్ని డజన్లు ఉంటాయి భయ్యా?
2 డజన్.
2 డజన్లు ఉంటాయి ఇందులో కూడా. ఇందులో కూడా మీకు ఇట్లా చూడండి కలర్స్ చూడొచ్చు, ఇట్లా కలర్స్ ఉంటాయి. ఇదిగో ఇట్లా చాలా రకాల డిజైన్స్ ఉంటాయి. ఓన్లీ ఫర్ 120 రూపీస్. బాక్స్ మొత్తం 2 డజన్స్ అయితే వస్తాయి. లేదు బాక్స్ బాక్స్ వద్దు అనుకుంటే విడిగా కూడా మీకు 6 12 పీసెస్ అట్లా వస్తే అలా కూడా తీసుకోవచ్చు.
ఇది 3 రూపీస్ పడుతుంది, 3 రూపాయలు, 36 రూపాయలు డజన్ ఉంది.
ఓకే, డజన్ 36?
డజన్ 36 రూపాయలు.
ఓకే, చూడండి ఎన్ని రకాలు ఇట్లా ప్లెయిన్ బ్లాక్ లో కలర్స్ చాలా డిజైన్స్ ఉన్నాయి ఇందులో కూడా. నెక్స్ట్ ఇవి 4 రూపీసా?
3 4 రూపీస్.
ఓకే, ఇట్లా మొత్తం ఇట్లా డబ్బా డబ్బా తీసుకోవాలి. ఇందులో ప్యాకెట్ ఉంటే 12 పీస్ ప్యాకెట్ తీసుకోవాలి.
డెబ్బై డెబ్బై 60 రూపాయలు డజన్.
ఓకే, ఇవి కూడా 60 రూపాయలు డజన్.
అంతే, 60 రూపాయలు డజన్.
ఓకే, ఇవి కూడా అంతే అండి, 60 రూపీస్ డజన్.
అంతే.
ఇవన్నీ అవే 60 rupees dozen.
ఇదే butterfly clip ఉంది, 48 రూపీస్ 6 పీస్.
Okay, 6 piece 48 rupees. ఇందులో కలర్స్ డిజైన్స్ అయితే చూసుకోవచ్చు. ఇవన్నీ 48 రూపీస్. ఇదిగో చూడండి ఎంత షైనీగా మెరుస్తుందో. ఓన్లీ ఫర్ 48 రూపీస్.
ఇది కూడా మంచి అన్బ్రేకబుల్ ప్లక్ మంచి.
అన్బ్రేకబులా? సో ఇక్కడ చూద్దాం ఒకసారి, మీ కళ్ళ ముందే బ్రేక్ చేస్తున్నాను. రెండు తీసుకున్నానండి. 84 రూపీస్ 6 పీసెస్ అయితే పడతాయి. సో చూడొచ్చు, ఓన్లీ ఫర్ 84 రూపీస్, అన్బ్రేకబుల్. చాలా మంచి ప్రీమియం క్వాలిటీ అయితే ఉంది. ఓకే,
దానిలో బిగ్ సైజ్ ఉంది.
బిగ్ సైజా? బిగ్ సైజ్ అండి, 60 రూపీస్. ఇవి కూడా మంచి అన్బ్రేకబుల్లే ఉన్నాయి, చూస్తున్నారు కదా, ఓన్లీ ఫర్ 60 రూపీస్. అండ్ ఇందులో ఇంకా చాలా డిజైన్స్ కావాలి. ఇది కూడా 60. అండ్ ప్లెయిన్ బ్లాక్ లో కావాలి, ఇట్లా ట్రాన్స్పరెంట్ డిజైన్స్, బటర్ఫ్లై లో వేరే డిజైన్ ఉంది చూడండి. ఓన్లీ ఫర్ మీకు 120 రూపీస్ 6 పీసెస్. ఇది కూడా 120 6 పీసెస్.
ఇది తక్కువ రేట్, 6 రూపాయలు పడుతుంది.
తక్కువ రేట్లు పెద్ద సైజ్ ప్లక్కర్స్ లో ఓన్లీ ఒక్కొక్కటి 6 రూపీస్ పడుతుంది. ఇట్లా 3 పీస్ ప్యాకెట్ వస్తుంది, 18 రూపీస్ పడుతుంది. ఇవి కూడా అంతేనా?
అంతే, మొత్తం ఒకటే రేట్.
ఇవన్నీ ఒకటే రేట్ అంటే ఇందులో మీకు 10 రూపాయలు, 20 రూపాయలు, 30 రూపాయల వరకు కూడా వెరైటీస్ అయితే ఉంటాయి. సో నెక్స్ట్ వచ్చేసరికి బనానా క్లిప్స్ అండి, 3 రూపీస్ అయితే పడుతుంది. ఇట్లా చూస్తున్నారు కదా, 18 రూపీస్ ఓన్లీ. ఓన్లీ 3 పీసెస్ 18 రూపీస్. ఇవి కూడా అంతే 18 రూపీస్.
చిన్న సైజ్ పెద్ద సైజ్ అన్నీ ఉంది దానిలో.
ఓకే, ఇదైతే మీకు 30 రూపీస్ పడుతుంది, 6 పీసెస్ వస్తాయి.
Big size.
Okay, Lock type 18 rupees.
ఇది lock type banana.
ఇది కూడా ఓన్లీ 3 పీసెస్ 18 రూపీస్ అండి, 6 రూపీస్. ఇది చూడండి, కొంచెం మంచిగా క్వాలిటీ కావాలంటే 6 పీసెస్ 72 రూపీస్. ఇది కూడా 72, ఇది కూడా మీకు 72, ఇది కూడా మీకు వచ్చేసరికి 72 రూపీస్ అండి. ఓన్లీ ఫర్ 72 రూపీస్ 6 పీసెస్. ఇంకా చాలా డిజైన్స్ కూడా ఉన్నాయి ఇందులో. సో నెక్స్ట్ వేరే వెరైటీ కూడా చూద్దాం. సో నెక్స్ట్ వచ్చేసరికి శారీ పిన్స్ అండి. ఇందులో మీకు 2 రూపీస్ 3 రూపీస్ నుంచి స్టార్ట్ అయితే ఇవైతే నార్మల్ గా బాక్సెస్ టైప్ వాళ్ళకి 60 పీసెస్ వస్తాయి, 72 పీసెస్. ఇది కూడా 60 రూపీ 60 పీసెస్. ఇది కూడా చూడండి, మీకు బాక్స్ మొత్తం కేవలం 180 రూపీస్ పడుతుందండి అంతే. అంటే మీకు ఇందులో 72 పీసెస్ అయితే ఉంటాయి. సో నెక్స్ట్ ఈ శారీ పిన్స్ అనేవి ఇంకా చాలా రకాల డిజైన్స్ అయితే ఉన్నాయి. మేము అన్ని చూడలేం కాబట్టి, అంటే మీకు అన్ని చూపించలేం కాబట్టి శాంపిల్ గా చూపిస్తున్నాము. కొంచెం పార్టీ వేర్ కలెక్షన్ కావాలి అంటే తీసుకోవచ్చు. మీకు ఇది మొత్తం 6 పీసెస్ వచ్చేసరికి కేవలం 120 రూపీస్. డిజైన్స్ అయితే చూడండి, ఇది కూడా అంతేనండి, ఓన్లీ 120 రూపీస్. చూడండి, ఓన్లీ ఫర్ 120. ఇది కూడా అంతే, ఓన్లీ మీకు 120 రూపీస్. చాలా డిజైన్స్ ఉంటాయి ఇందులో కూడా, చూసినా కదా, ఓన్లీ 120. చూడండి ఎంత బాగున్నాయి. ఇది నార్మల్గా రీటైల్గా మీరు 60-50 రూపీస్కి అలా సేల్ చేసుకోవచ్చు ఈచ్ వన్ పీస్. ఇది కూడా మీకు ఓన్లీ 120 రూపీస్. నెక్స్ట్ ఇది కూడా మల్టీ కలర్లో 120. ఇట్లా అట్లా వద్దు అనుకుంటే సింగిల్ సింగిల్గా కూడా తీసుకోవచ్చు. ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్, ఓన్లీ ఫర్ 36 రూపీస్. చూడండి ఎంత బాగున్నాయి, 36 రూపీస్ అండి, కేవలం 36 రూపాయలు. శారీ పిన్స్లో ఇంకా ఏమైనా డిజైన్స్ కావాలంటే వీడియో కాల్లో కూడా మీరు సెలెక్షన్ అయితే చేసుకోవచ్చు. నేనైతే జస్ట్ శాంపిల్స్ కనే చూపించాను. టిక్ టిక్స్ అండి నెక్స్ట్ వచ్చేసరికి. సో చూస్తున్నారు కదా, ఇది మీకు మొత్తం ఎంత పడుతుంది అన్న?
5 రూపాయలు షీట్ పడుతుంది.
5 రూపాయలు షీట్ తీసుకోవాలి. సో నెక్స్ట్ కొంచెం అందులోనే కొంచెం మంచి క్వాలిటీ కావాలి అంటే ఇలా 10 రూపాయలు.
10 రూపాయలు, 12 రూపాయలు, 15 రూపాయలు.
ఓకే, సో ఇంకా మీకు టిక్ టిక్స్ లో బ్లాక్ మీద కాంబినేషన్ కావాలన్నా ఇదిగోండి ఇట్లా చాలా రకాలు ఉన్నాయి. పిల్లలకి పెద్దవాళ్ళకి ఇట్లా డిజైన్స్ అయితే ఉన్నాయి. ఇవి ఎట్లా పడతాయి మీకు?
48 రూపాయలు షీట్ పడుతుంది. 48, 8 రూపాయలు.
48 రూపాయలు షీట్. చూడండి ఇందులో పిల్లల సైజు, పెద్దవాళ్ళ సైజు, ఇంకా చాలా రకాల డిజైన్స్ ఉన్నాయి. ఇందాక కూడా మీకు కొన్ని డిస్ప్లేలో చూపించాను కదా, ఇంకా ఇవి ఓన్లీ శాంపిల్స్ వరకు మాత్రమే చూడండి. 48 రూపాయలు అట్లా అయితే పడుతుంది. 60 రూపాయలు, 90 రూపాయల వరకు కూడా డిజైన్స్ అయితే ఉన్నాయి. సో నెక్స్ట్ వచ్చేసరికి సైడ్ పిన్స్ అండి. ఇట్లా హెయిర్ కి సైడ్ పిన్స్ అన్నమాట. ఇవి షీట్ ఎంత పడుతుంది?
6 రూపీస్ పడుతుంది, 6 రూపాయలు.
6 రూపాయలండి, ఓన్లీ 6 రూపీస్. జత 5 రూపాయలకి అమ్ముతున్నారు. అంటే మీకు చూసినారా, ఒక జత అమ్మే రేటుకి షీట్ మొత్తం వచ్చేస్తుంది. ఇందులో మీకు డిజైన్స్ చాలా రకాలు ఉంటాయి. ఇందులో చిన్న సైజు, పెద్ద సైజు లేదు. ఇట్లా మీకు స్టోన్ టైప్, ఇట్లా స్టోన్ టైప్ కావాలన్నా తీసుకోవచ్చు.
ఈ స్టోన్ అలాంటి స్టోన్.
ఈ మొత్తం మీకు 39 రూపీస్ అండి, ఓన్లీ 39 రూపీస్. పెయిర్ 20 రూపీస్కి అమ్ముతున్నారు, 15-20 రూపీస్. ఇందులో డిజైన్స్ అయితే చూడండి, సింగిల్ స్టోన్, డబుల్ స్టోన్, ఇట్లా చాలా రకాలు ఉన్నాయి. లేదు ఇట్లా సైడ్ పిన్స్ లో ఇలా కావాలి అన్నా కూడా తీసుకోవచ్చు. ఇది వచ్చేసరికి మీకు షీట్ మొత్తం 48 రూపీస్. అంటే జత మీకు కేవలం 8 రూపాయలు పడుతుంది అంతే. 15 రూపాయలకి అమ్ముకోవచ్చండి. అంటే మీకు ఖచ్చితంగా నిజం చెప్తున్నాను కదా, మీకు సగం అమ్మేటప్పటికే ప్రాఫిట్ వచ్చేస్తుంది, మీరు పెట్టిన పెట్టుబడి కూడా వచ్చేస్తుంది. fancy store items లో అంత ప్రాఫిట్ ఉంటది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఆ Hair clips
7 rupees start.
ఎంత?
7 rupees.
7 rupees. Normal గా అయితే 3 రూపీస్ నుంచి స్టార్ట్ ఉంటాయి కదా, 3 రూపీస్ నుంచి నార్మల్ గా స్టార్ట్ అవుతాయండి. ఆ వెరైటీ కూడా ఉంది. సో ఇవి చూపిస్తున్నాము ఇప్పుడు, అంతా ఎక్కువ ఇవే collection కాబట్టి.
7 rupees, 8 rupees.
7 rupee, 8 rupee. Okay, ఇట్లా 6 పీసెస్ వస్తే 6 పీసెస్ ప్యాకెట్ తీసుకోవాలి, 48 రూపీస్. ఇది కూడా చూడండి, ఇవి కూడా Hair Clips అండి. ఓన్లీ మీకు 84 రూపీస్ పడుతుంది. కొంచెం మంచిగా ఇట్లా మీకు ఈజీగా 50 రూపీస్ అలా సేల్ చేయొచ్చు. ఇట్లా ప్లెయిన్ బ్లాక్ లో కావాలన్నా, కలర్స్ కావాలన్నా, ఇంకా ఇందులో స్టోన్ క్లిప్స్ కావాలన్నా కూడా ఉన్నాయి, కూడా చూపిస్తాను ఒకసారి. ఇందులో మీకు స్టోన్స్ లో కావాలన్నా కూడా చెప్పాను కదండి, ఇదిగో స్టోన్స్ లో ప్యాకెట్ ప్యాకెట్ తీసుకోవాలి. ఒకటి 20 రూపాయలు అయితే పడుతుంది. ఇందులో డిజైన్స్ చూడండి ఎన్ని రకాలు, ఇట్లా బటర్ఫ్లై మోడల్ వచ్చి ఓన్లీ ఫర్ 20 రూపీస్, కేవలం 20 రూపాయలు. ఇందులో మీకు పెద్ద సైజ్ కావాలంటే తీసుకోవచ్చు, ఒక్కొక్కటి 30 రూపీస్ అయితే పడుతుంది, కేవలం 30 రూపీస్. డిజైన్స్ చూసారా ఎన్ని రకాలు ఉన్నాయి, ఇంకా చాలా రకాలు ఉన్నాయి. మనం ఒకటే వీడియోలో అన్ని కవర్ చేయలేం కాబట్టి జస్ట్ శాంపిల్స్ కి అయితే చూపిస్తున్నాను. ఇంకా కొద్దిగా మంచి క్వాలిటీ కావాలంటే 40, 50, 60, 70, 80, 90 రూపీస్ వరకు కూడా ఇందులో వెరైటీస్ అయితే ఉంటాయి. జస్ట్ ఫర్ శాంపిల్స్ కి ఇవన్నీ. ఇంకా చాలా కలెక్షన్ ఉంది, సో వీడియోలో అయితే కవర్ చేయలేకపోయినా కొన్ని శాంపిల్ గా చూపిస్తున్నా. ఇది షీట్ మొత్తం 144 రూపీస్. ఇది కూడా చూడండి, షీట్ మొత్తం 144. ఇది కూడా వచ్చేసరికి మీకు కేవలం 120 రూపీస్. చాలా రకాలు ఉన్నాయండి మీకు 100 రూపీస్ నుంచి 144, 120, ఇంకా చాలా రకాలు డిజైన్స్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ ఇవి ఇట్లా రోజ్ ఫ్లవర్స్ అండి, అంటే మనకి ఏదైనా హెయిర్ డిజైన్ వేసుకున్నప్పుడు అలాంటి డిజైన్స్ ఉంటాయి. ఇందాక చూపించాం కదా రబ్బర్ బ్యాండ్స్ కలెక్షన్స్, ఇవి కూడా చూడండి నార్మల్ గా వేసుకునే రబ్బర్ బ్యాండ్స్. ఇంకా కొంచెం చైనా వెరైటీస్ కావాలి అనుకుంటే ప్లక్కర్స్ లో అండి, కొంచెం మంచి ప్రీమియం క్వాలిటీ అయితే ఉంటది. ఇది వచ్చేసరికి మీకు బాక్స్ మొత్తము 540 రూపీస్, ఎందుకంటే చాలా కాస్ట్లీ అయితే ఉంటాయి ఇవన్నీ. చూడండి ఇవన్నీ అవే వెరైటీలు అయితే తక్కువ రేట్లో కావాలంటే తక్కువ రేట్లో కూడా ఉన్నాయి అండి. ఇది కూడా చూడొచ్చు, చాలా మంచి క్వాలిటీ అయితే ఉంటది. ఒకటి తీసి అయితే చూపిస్తాను మీకోసం. చూసినారా ఎంత మంచి బెస్ట్ క్వాలిటీ ఉంటుందో. ఒక్కొక్కటి సింగిల్ గా 80 రూపీస్, అంటే కొంచెం కాస్ట్లీగా ఏరియాస్ లో నచ్చే వాళ్ళు ఇలాంటి వెరైటీస్ కూడా తీసుకోవచ్చు. ఇవన్నీ అవేనండి చైనా వెరైటీస్. సో నెక్స్ట్ వచ్చేసరికి పిల్లలకి సంబంధించిన హెయిర్ బ్యాండ్స్ అన్నమాట. ఇందులో మీకు 3 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి. అంటే ఇట్లా ప్లెయిన్ బ్లాక్ డజన్ వచ్చేసరికి కేవలం 48 రూపీస్. ఇందులో మీకు సింగిల్ కలర్, మల్టీ కలర్ ఇట్లా కావాలి అన్న కూడా ఉంటది. సో నెక్స్ట్ 5, 6, 7 రూపీస్ చూడండి.
ఇవన్నీ అవే 5, 6, 7 రూపీస్. ఇది చూడండి ఓన్లీ ఫర్ మీకు 10 రూపీస్ అలా పడుతుంది. చాలా రకాలు డిజైన్స్ అయితే ఉన్నాయి. ఇదిగోండి ఇవన్నీ. సో నెక్స్ట్ ఇలా వద్దు అనుకుంటే ఎలాస్టిక్ టైప్. సో ఇట్లా ఎలాస్టిక్ టైప్ కూడా తీసుకోవచ్చు. ఓన్లీ ఫర్ 26 రూపీస్. 26 రూపీస్ అండి, కేవలం 26 రూపాయలు. ఇది కూడా మీకు ప్యాకెట్ మొత్తం వచ్చేసరికి 288 రూపీస్ అయితే అవుతుంది. 12 పీసెస్ వస్తాయి. నెక్స్ట్ ఇది కూడా అంతేనండి. ఇది వచ్చేసరికి మీకు కేవలం 96 రూపీస్ పడుతుంది. 12 పీసెస్ ఓన్లీ ఫర్ 96. ఇది మీకు 216 రూపీస్ పడుతుంది. అంటే తక్కువ రేట్ నుంచి ఎక్కువ రేట్ వరకు కూడా ఉన్నాయి. లేదు అలా వద్దు అనుకుంటే ఇంకా కొద్ది మంచి ప్రీమియం క్వాలిటీలో కూడా తీసుకోవచ్చు. చూడండి ఇట్లా 240 రూపీస్ డజన్ అయితే పడుతుంది. అండ్ ఇందులో చూడండి ఇవన్నీ అవేనండి. మీకు అంటే ఆ ప్రైజెస్ మెన్షన్ చేయట్లేదు. మీకు 15, 20, 30, 40 రూపీస్ వరకు కూడా వెరైటీస్ అయితే ఉన్నాయి. ఈ కలెక్షన్ అన్ని కావాలనుకున్న వీడియో కాల్ అనేది మీరు సెలెక్షన్ చేసేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి వేణీలు అండి, 90 రూపీస్, 120 రూపీస్. ఇదిగోండి చూడండి ఓన్లీ ఫర్ 96 రూపీస్. ఇందులో మీకు కలర్స్ డిజైన్స్ 96. ఇది కూడా ఇట్లా చాలా రకాలు ఉన్నాయి. నెక్స్ట్ మగ్గం వర్క్ జడలు కావాలంటే ఇట్లా జడ బిల్లలండి, 100 రూపీస్ ఓన్లీ. ఇందులో డిజైన్స్ కావాలి అంటే కూడా ఉన్నాయి. సో నెక్స్ట్ వచ్చేసరికి జడలు ఎంత, 150 రూపీస్ అండి, కేవలం 150 రూపాయలు. చూడండి ఒకటి తీసి చూపిస్తే మీకు కూడా ఏంటంటే ఐడియా వస్తుంది కదా. కేవలం 150 రూపీస్ ఓన్లీ. ఇందులో మీకు కలర్స్ కూడా చూసారా, పింక్, గోల్డ్, గ్రీన్, ఎల్లో అన్ని కలర్లు కూడా ఉన్నాయి. హెవీ సైజ్ మగ్గం వర్కులు కావాలంటే ఇవి కూడా ఉన్నాయి. హెవీ సైజ్ ఇది కూడా ఒక్కటి ఓపెన్ చేసి చూపిస్తాను. ఇట్లా హెవీగా కనిపించాలనుకున్న ఇవి కూడా ఉన్నాయి. ఓన్లీ ఫర్ 320 రూపీస్. ఇందులో చాలా రకాల డిజైన్స్ ఉన్నాయి. సో నెక్స్ట్ ఇందాక అన్న కొంచెం ఫ్లక్కర్స్ లో పెద్ద కలెక్షన్ చూపించారు కదా, మీకు ఓన్లీ 12 పీసెస్ 60 రూపీస్ అండి, కేవలం 60 రూపాయలు. ఇది కూడా 96 రూపీస్. ఇది చూడొచ్చు కేవలం 198 రూపీస్. ఇది చూడండి కేవలం 198. ఇందులో ఈ డిజైన్లు చూడండి, ఈ డిజైన్లన్నీ మనం ఎక్కడ కవర్ చేయగలం ఒక్క రోజులో. అండ్ చైనా వెరైటీస్ లోనే ఇందాక చెప్పాను కదా, ఇది చూడండి ఒక్కొక్కటి మీకు చాలా బెస్ట్ ప్రైస్ లో ఉంది, 37 రూపీస్ అట్లా అయితే పడుతుంది. అండ్ స్టోన్స్ లో వచ్చేసరికి మీకు కేవలం ఇందులో మీకు 10 రూపాయల నుంచి స్టార్ట్ అయితే. సో ఫస్ట్ చిన్న సైజ్ నుంచి చూపిస్తాను. చిన్న సైజ్ అయితే మీకు 5 రూపీ, 6 రూపీస్. ఇది చూడండి ప్యాకెట్ మొత్తం వచ్చేసరికి మీకు 216 రూపీస్. ఇట్లా చాలా రకాల డిజైన్స్ ఉన్నాయి. 5 రూపీస్, 6 రూపీ, 10 రూపీ. ఇది చూసారు ఎంత బెస్ట్ క్వాలిటీ ఉందో, ఓన్లీ మీకు 10, 15 రూపీస్. ఇవన్నీ అవేనండి. ఈ డిజైన్లన్నీ మనం ఒక వీడియోలో అనేది అసలు కవర్ చేయలేము. నెక్స్ట్ కొద్దిగా కొంచెం మీకు మీడియం సైజు కావాలి అంటే 10 rupee, 15 rupees, 16 rupee, 20, 25, 30, 40 rupees వరకు కూడా ఇదిగోండి ఇట్లా వెరైటీస్ అయితే ఉంటాయి. కొంచెం మంచి క్వాలిటీగా ప్రీమియం స్టోన్స్ లో అయితే వచ్చేస్తాయి. సో కొద్దిగా కొంచెం మంచి క్వాలిటీస్ కావాలి అన్న కూడా డిజైన్స్ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసరికి హల్దీ సెట్స్ అండి. హల్దీ సెట్స్ వచ్చేసరికి కేవలం 120 నుంచి స్టార్ట్ అవుతాయి. ఇదిగో కలర్స్ డిజైన్స్ చూడండి, 120 నుంచి స్టార్ట్ అయ్యి 350, 450 వరకు కూడా వెరైటీస్ అయితే ఉంటాయి. ఇది చూడండి, అంటే రేట్ పెద్ద కొద్దీ ఎక్కడైనా కూడా మీకు డిజైన్స్ అయితే ఉంటాయి. ఇంత హెవీ సెట్ చూసినా కదా, పర్ల్స్ అన్ని వచ్చి కేవలం 180 రూపీస్ పడుతుంది అంతేనండి. రబ్బర్ బ్యాండ్స్ లో ఇందాక చూపించారు కదా అన్న, 1 రూపీ, 2 రూపీ. ఇది చూడండి ఓన్లీ 3 రూపీ, 5 రూపీ, 6 రూపీస్.
చాలా డిజైన్స్ ఉన్నాయి. కింద కూడా చూసినా కదా మీకు ఇట్లా మొత్తం దండ దండ కావాలంటే ఉండదు.
5 రూపీస్.
ఈచ్ వన్ 5 రూపీస్ అయితే పడుతుంది. ఇది కూడా అంతేనండి, ఈచ్ వన్ 5 రూపీస్. చాలా డిజైన్స్ ఉన్నాయి. సో నెక్స్ట్ కర్చీఫ్లు అండి. ఇట్లా మొత్తం 12 పీసెస్ ఉంటాయి, ఓన్లీ ఫర్ 156 రూపీస్. ఇందులో తక్కువ రేట్లో కావాలి అన్నా తక్కువ రేట్లో కూడా ఉంటాయి, 180, 90 రూపీస్ తక్కువ రేట్లో కావాలన్నా. ఇవన్నీ జెంట్స్ కర్చీఫ్స్. నెక్స్ట్ వచ్చేసరికి పిల్లలు అండి. సో పిల్లల్లో మీకు వచ్చేసరికి 36 రూపాయల నుంచి స్టార్టింగ్ ఉంటాయి. ఇది 72 రూపీస్, 36, 40, 50, 60, 75, 156 ఇలా చాలా రకాలు కూడా ఉన్నాయి. ఇదంతా కూడా మనకి అంటే రబ్బర్ బ్యాండ్స్, Hair Clips సంబంధించిన కలెక్షన్స్. సో నెక్స్ట్ చూద్దాము కాస్మెటిక్స్ సంబంధించిన. ఇవన్నీ కూడా పర్ఫ్యూమ్స్ అండి. సో పర్ఫ్యూమ్స్ ఫాగ్ ఉన్నాయి. నెక్స్ట్ చాలా రకాలు ఉన్నాయి, డెన్వర్ కానీ, ఫాగ్ కానీ, మెలోడీ, పార్క్ అవెన్యూ, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కూడా ఉన్నాయి. ఇవన్నీ ప్రైస్ డీటెయిల్స్ మనకి నాకు పర్టికులర్ గా తెలీదు. సో అందుకోసం నేను ఏదో చెప్పేసి మీరు ఏదో కన్ఫ్యూజ్ అయ్యి అవ్వద్దు. ఏదైనా ప్రైస్ డీటెయిల్స్ కావాలి అంటే కనుక అన్న వాళ్ళ నెంబర్కి వాట్సాప్ చేయొచ్చు. నెయిల్ పాలిష్లు అండి. నెయిల్ పాలిష్లో మీకు వచ్చేసరికి 5 రూపాయల నుంచి స్టార్ట్ అవుతాయి. ఇది ఇట్లా మొత్తం తీసుకోవాలి. 5 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి. 6 rupee, 7 rupee, 8 rupees, 10 rupees. ఇది చూడండి 12 రూపీస్, 15, 20 రూపీస్ వరకు కూడా ఉన్నాయి. Avlon branded company. So next cones కూడా ఉన్నాయి. ఇది ఎంత పడుతుంది అన్న?
5 రూపాయలు పడుతుంది.
ఒక్కోటి 5 రూపాయలు పడుతుందండి. బాక్స్ బాక్స్ తీసుకోవాలి. ఇది మనకి కరాచీ కోన్స్ అంటారు. ఇది వచ్చేసరికి మీకు 6 రూపీస్ ఈచ్ వన్ అయితే పడుతుంది.
6 రూపీస్. ఈ కరాచీ బాగుంది.
చాలా రకాలు ఉంటాయి ఇందులో కూడా. సో నెక్స్ట్ ఇక్కడ చూద్దాము మనకి బాడీ లోషన్స్. ఇట్లా మనకి నివ్యా బాడీ మిల్క్, ఇందులో పాండ్స్ ఉంటది, వ్యాజ్లిన్ ఉంటది, వ్యాజ్లిన్ కూడా కోకో గ్లో ఉంటది చూడండి, నివ్యా సాఫ్ట్ ఉంటది. ఇవన్నీ కూడా బాడీ లోషన్స్ లో మనకి varieties. So next peel off mask ఉంటాయి కదా, ఇట్లా ever youth golden peel off mask. Next వచ్చేసరికి ఇవి మనకి వాల్నట్స్ అన్ని కూడా ఇందులో పర్ఫ్యూమ్స్ లో మెలోడీ, ఫాగ్ ఇక్కడ చూడండి ఈవా ఉన్నాయి, డెన్వర్ ఉన్నాయి, కేఎస్ ఉంది. నెక్స్ట్ మనకి ఇట్లా పాండ్స్ క్రీమ్ ఉంటది, Fair and Lovely face washes ఉంటాయి. అసలు ఇవన్నీ మనం కవర్ చేయలేము. సో నెక్స్ట్ ముల్తానీ మట్టీస్ ఉంటాయి కదా, ముల్తానీ మట్టీస్, నెయిల్ పాలిష్ రిమూవర్స్ ఉంటాయి. సో నెక్స్ట్ నెయిల్ షేపర్స్ ఉంటాయి, కోమ్స్ ఉన్నాయి, and mascara, kajal, Pond's powders, next lip balm, lip cares. చూడండి పైన అవన్నీ చూడండి మీకు. ఇవి కూడా మనకి పాండ్స్ క్రీమ్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి నెక్స్ట్ వచ్చేసరికి లిప్స్టిక్స్ అండి. లిప్స్టిక్స్ లో మీకు 6 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి. మనకి మ్యాటి లిప్స్టిక్ ఉంటది, చూడండి ఇదిగో మ్యాటి లిప్స్టిక్ మీకు 6 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి ఒక్కొక్కటి 30, 40, 50 రూపీస్ వరకు కూడా ఉంటాయి. నాన్ బ్రాండెడ్, బ్రాండెడ్ అన్ని రకాలు కూడా ఉన్నాయి. ఇట్లా నార్మల్ గా ఇట్లా బాక్స్ టైప్ కావాలంటే కొన్ని బాక్సెస్ టైప్ ఉంటాయి. ఇన్ని వద్దు అనుకుంటే 6 పీసెస్, 12 పీసెస్ ఉంటది. లూజ్ అయితే ఇవ్వరు, బాక్స్ బాక్స్ అయితే తీసుకోవాలి. అండ్ తక్కువ రేట్లో అని చెప్పాను కదా, తక్కువ రేట్లో కూడా ఇదిగో చూడండి ఎంత క్వాంటిటీ ఇది మ్యాటీ లిప్స్టిక్. ఇవైతే మీకు హుడా బ్యూటీవి మొత్తం 96 రూపీస్ పడుతుందండి, ఓన్లీ ఫర్ 96. ఇవన్నీ చూడొచ్చు. ఇందులో మీకు తక్కువ రేట్లో ఇది మొత్తం 126 రూపీస్ పడుతుంది. 2 డజన్స్ వస్తాయి 126. లిప్స్టిక్స్లో ఇవన్నీ అండి. Next pink magic only for 120 rupees. And చూపించాలి కానీ చాలా కలెక్షన్ ఉంది, నాకు కూడా ఆయాసం వస్తుంది. Next sponge BB creams, next Fair and Lovely, Multani mattis, కుంకుమ ఉంటుంది కదా, సింధూర్ లిక్విడ్ టైప్ ఉంటుంది. ఇవన్నీ కూడా స్వెట్ ప్యాడ్స్ ఉంటాయి, nail polish remover, foundation creams ఉన్నాయి. Next Godrej henna hair colours, కాటికలు చూడండి ఎన్ని రకాలు ఉన్నాయి. ఇవన్నీ మనం కవర్ చేయలేం కదా. Eyebrow pencils, lip liners, makeup పౌడర్లు ఒకటి చూపిస్తాను అంటే మీకు అర్థమవుతుంది కదా. ఇదిగో ఇట్లా మేకప్ పౌడర్స్ కూడా ఉన్నాయి మీకు. ఇది వచ్చేసరికి మేకప్ పౌడర్స్ 30 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి, అప్ టు 200 వరకు కూడా ఉంటాయి. బ్లెండర్స్ ఉన్నాయి ఇక్కడ, కొంచెం మంచిగా ప్రీమియం క్వాలిటీలో కావాలి అన్నా కూడా, లేదు తక్కువ రేట్లో కావాలి అన్నా కూడా ఉంటుంది. ఓన్లీ ఫర్ 70 రూపీస్ బ్లెండర్స్, చక్కగా ఇట్లా బాక్స్లో వచ్చేసింది. ఇది మొత్తం 180 రూపీస్ పడుతుంది. ఏది కావాలన్నా మీ చాయిసెస్. సో నెక్స్ట్ పక్క పిన్నీస్లు ఉన్నాయి అండ్ స్వెట్ ప్యాడ్స్ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి సింధూర్ స్టిక్స్ ఉన్నాయి, మెరూన్, రెడ్, కాజలు, మస్కరా, ఇవన్నీ అవేనండి. నెయిల్ పాలిష్ చూడండి, అంటే ఇవన్నీ ఏం చూపించాలో కూడా అర్థం కావట్లేదు. రిబ్బన్లు ఉన్నాయి, లిప్ బామ్స్ ఉన్నాయి, అన్ని రకాలు ఉన్నాయి, హైటెక్ స్టిక్కర్స్ ఉన్నాయి. సో ఇవి కూడా మనకి రెడీమేడ్ గా పెట్టుకుంటున్నారు కదా ఇలాంటి కలెక్షన్స్. fancy స్టోర్ కి సంబంధించిన ఆల్ రకాలతో పాటు మీకు ఇమిటేషన్ జ్యువెలరీకి సంబంధించిన గ్యారంటీ చైన్స్, గ్యారంటీ గాజులు, కమ్మలు, మనకి జ్యువెలరీ కలెక్షన్స్, కాంబో సెట్స్, వడ్రానాలు, ఈ కలెక్షన్ కావాలంటే కూడా వీళ్ళది ఇంకో షాప్ ఉందండి. అది కావాలన్నా కూడా మీకు వీడియో కాల్ అన్న సెలెక్షన్ చేసి చూపిస్తారనమాట. లేదు అనుకుంటే డైరెక్ట్ గా విజిట్ చేస్తే ఇంకా హ్యాపీ, ఎందుకంటే వీటితో పాటు అన్ని కూడా మీకు హ్యాపీగా అనేది మీరు పర్చేస్ చేసేసుకోవచ్చు. అంటే మీ ఏరియాలో ఎంత రేట్కి నడుస్తుంది, ఎంత అమ్ముకోవాలనేది కూడా వీళ్ళు గైడెన్స్ ఇస్తారు. లేదు ఆల్రెడీ ట్రస్టెడ్ ఉన్న వాళ్ళు హ్యాపీగా ఆన్లైన్లో మీ వీడియో కాల్ సపోర్ట్ తీసుకోవచ్చు. అండ్ నో రీటైల్ అండి, ఓన్లీ ఫర్ wholesale. ఈ వీడియో ఖచ్చితంగా మీ అందరికీ యూస్ఫుల్ వీడియో అయితే అవుతుంది అనుకుంటున్నాను. అలాగే ఈ వీడియో నచ్చినట్టయితే కనుక అందరికీ మీ ఫ్రెండ్స్, నైబర్స్, రిలేటివ్స్ అందరికి కూడా అయితే షేర్ చేయండి. అండ్ మన ఛానల్లో అప్లోడ్ చేసే వీడియోస్ అసలు ఎలా ఉంటున్నాయి, కలెక్షన్ ఎలా అనిపిస్తున్నాయి, ప్రైజెస్ ఎలా ఉంటున్నాయి అనేసి కూడా కింద కామెంట్ సెక్షన్ అయితే పింక్ చేయొచ్చు. Thank you.